జగన్మోహన్ రెడ్డికి వరుసగా షాకుల మీద షాకులు ఇస్తుంది కూటమి ప్రభుత్వం. అలాగే కేసుల మీద కేసులు పెడుతోంది. తాజాగా మరొక కేసు అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైందట. నిబంధనల ఉల్లంఘన పేరిట ఇప్పటికే కేసులు నమోదు చేస్తున్న నేపథ్యంలో గత నెలలో చేపట్టిన పల్నాడు జిల్లా పర్యటనలో నిబంధనలకు పాటించలేదన్న కారణంతో సుమారు నూట పదమూడు మంది వైసీపీ నేతల మీద కేసు నమోదు చేశారు. తాజాగా ఈ మామిడి రైతుల పరామర్శ యాత్ర ఏదైతే జరిగిందో అక్కడ కూడా ఆంక్షలు ఉల్లంఘించారని చెప్పి నాలుగు కేసులు నమోదు చేశారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతుల పరామర్శకు మాజీ ముఖ్యమంత్రి Jagan ఈ నెల తొమ్మిదిన వచ్చిన నేపథ్యంలో ఈ పర్యటనకు పోలీసులు కేవలం ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. అదేవిధంగా రోడ్ షో నిర్వహణకు అనుమతి ఇవ్వలేదు. మరోవైపు హెలీప్యాడ్ వద్ద కేవలం ముప్పై మందికి మాత్రమే వెళ్లాలని షరతు ఇచ్చారు. అయితే వైసీపీ శ్రేణులు పోలీసు ఆంక్షలను కనీసం కూడా పట్టించుకోలేదు. దీంతో ఆయా అంశాలపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. Jagan బంగారుపాలెం పర్యటనపై ఇప్పటివరకు మొత్తం నాలుగు కేసులు నమోదయ్యాయి. అనుమతి లేకపోయినా రోడ్ షో నిర్వహించారని ఒక కేసు, హెలీప్యాడ్ వద్ద వందల మంది గుమిగూడారని మరో కేసు. ఈ రెండు కేసుల్లోనూ చిత్తూరు వైసీపీ సమన్వయకర్త విజయానందరెడ్డితో పాటు మరికొందరు నేతలు, కార్యకర్తలు నిందితులుగా చేశారు. అదేవిధంగా రోడ్డుపై మామిడికాయలు పారబోసి షరతులు అతిక్రమించారు అని కూడా మరో కేసు నమోదు చేశారు. పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీలు, మరో ఐదుగురు నేతలను ఈ కేసులో నిందితులుగా గుర్తించారు. వీటితో పాటు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి చేశారని మరికొందరు కార్యకర్తలు పెట్టిన కేసు కూడా నమోదు చేశారు. ఈ కేసులో సీసీ ఫుటేజ్ విశ్లేషిస్తూ నిందితులను కూడా గుర్తిస్తున్నారు. మొత్తానికి ఇంకా కేసులు పెరిగే సంఖ్య కానీ తగ్గేటైతే ఏం కనిపించట్లేదు. ఇకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటన చేసినా ఇక కేసులకు సిద్ధపడాలి అనే సంకేతం అయితే బలంగా కనిపిస్తోంది.